వారిపై ఛార్జ్ షీట్ వేసి ఈరోజు ఏదో రాజకీయంగా బెదిరిద్దామని అనుకోవటం ఈ మోడీకి, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి అదొక సూచిస్తూ నువ్వు ఈ కార్యక్రమాలను తీసుకున్నావు, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నావు అని చెప్పి తెలుసు. అందులో భాగంగా మా వాళ్ళని రోజు ఇబ్బంది పెట్టాలనుకుంటే దేశ ప్రజలు ఏ పార్టీ ఏదైనా ఏ సంఘం వాళ్ళైనా కూడా సహించరు. చివరికి నీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు వ్యతిరేకిస్తూ ఉన్నారు ఈ నేషనల్ హెరాల్డ్ కేసును వారి మీద మోపినందుకు గాను. కాబట్టి వెంటనే ఈ విషయాన్ని ఉపసంహరించుకోవాలి.
నేషనల్ హెరాల్డ్ అనేది స్వాతంత్రం రాకపూర్వపు నుంచే కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. వారి పార్టీకి సంబంధించిన ఆస్తుల్ని వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆస్తుల్లో అవక అవకతవకలు జరిగాయని చెప్పేసి నీ పార్టీ ఎంపీ తోటి ఒక దొంగ సాక్ష్యాధారాలు పుట్టించి వ్యవస్థ, కేంద్ర ప్రభుత్వ వ్యవస్థనైన ఈడీని ప్రభావితం చేస్తూ మరి సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద కేసు పెట్టడం జరిగింది. గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రులు కానీ ఇలా ఇతర పార్టీలు, ప్రతిపక్ష పార్టీల మీద కేసులు పెట్టి ఉంటే ఈరోజు బీజేపీ పార్టీ ఉండేదా అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరి ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ కక్షపూరిత రాజకీయాలు చేయలే. మీరు కార్పొరేట్లని అడ్డం పెట్టుకొని వివిధ డబ్బులు సమకూర్చుకొని ఆదాని, అంబానీ అంబానీలను అడ్డం పెట్టుకొని ఈ సోనియా గాంధీ, రాహుల్ గాంధీల మీద కక్షపూరిత విద్వేషాలు చేసుకుంటూ వారి మీద అనుచితమైన కేసులు పెట్టడం జరిగింది. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ బీజేపీ నాయకులారా, వారిపై ఉన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్పై ఉన్నటువంటి కేసులని ఎత్తివేయకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీ సంగతి చూస్తారని హెచ్చరిస్తూ.
కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా చట్టం ద్వారా, న్యాయం ద్వారానే తేల్చుకుంటాం. ఈ ప్రజాస్వామ్యంలో, ప్రజా యుద్ధంలో కూడా మేము పాల్గొని దీన్ని మిమ్మల్ని ఎండగట్టి మిమ్మల్ని గద్దె వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. Thank you.